విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో దేశ 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్తో పాటు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. జాతీయ జెండాను గవర్నర్ అబ్దుల్ నజీర్ ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా స్టేడియంలో పోలీసు, ఇండియన్ ఆర్మీ, ఎస్సీసీ దళాల కవాతు నిర్వహించారు. శకటాల ప్రదర్శనను గవర్నర్ నజీర్ ఇతరులు ఆసక్తిగా తిలకించారు. అనంతరం గవర్నర్ ప్రసంగించారు.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు మరికొద్ది క్షణాలు పోలీస్ ఉన్నతాధికారులను పరిచయం చేస్తున్నారు.
Today's chief guest and Honorable Governor of Andhra Pradesh, Sri Abdul Nazir ji, has arrived.
నాయకులంతా లేచి నిల్చోవలసిందిగా, యూనిఫామ్ లో ఉన్న అధికారులంతా సెల్యూట్ చేయవలసిందిగా విజ్ఞప్తి.
परेड सलामी देगा। राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र। परेड।
18.81 ఎకరాల సువిశాల స్వరాజ్ మైదాన ప్రాంగణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
परेड सावधान होगा, सावधान।
Today's chief guest and Honorable Governor of Andhra Pradesh, Sri Abdul Nazir ji, has arrived at this premises.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్